స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరులో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నేటికి అన్ని రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నాయని అన్నారు. పేదలను దృష్టిలో పెట్టుకుని కిలో రెండు రూపాయలకే బియ్యం ఇచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని ఆయన చెప్పారు. వైసీపీ ప్రభుత్వం పేదలను దోచుకోవడం, వేధింపులకు గురి చేయడం తప్ప అభివృద్ధి చేసింది శూన్యమని ఆయన అన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంపుకు విచ్చేసినటువంటి మండల ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ సందర్భంగా బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి విచ్చేసినటువంటి ఎవరైతే ఇస్తున్నారో వారందరికీ ఈ సందర్భంగా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సుమాంజలి నేను తెలియజేస్తా ఉన్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారంటే గుర్తుకు వచ్చేది పేదవారికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమం, పేదవారికి ఆయన చేసినటువంటి మేలులు, మన యొక్క రాష్ట్రానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి అనేటువంటిది ఆయన చూపినటువంటి బాటలోనే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఆయన బాటలో నడవడం మొదలు పెట్టడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు తారక రామారావు గారు పేదవారికి కూడు, గూడు, గుడ్డ వీటిని వీటిలో భాగంగా ఆనాటికి ఉన్నటువంటి పరిస్థితులలో పేదవాడికి వీటన్నిటినీ కల్పించి పేదవాడు సమాజంలో ముందుకు పోయేటువంటి పరిస్థితిని.